శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. తులారాశి. ఈ రాశి వారికి చాలా సక్రమంగా పనులు అనేటువంటివి పరిపూర్తి చేసుకుంటూ ఉంటారు. భార్యాభర్తలు ఇరువురు కూడాను చాలా ఆనందోత్సాహాలతో తీర్థయాత్ర సందర్శనము, విహారయాత్ర మొదలైనటువంటివి అన్నీ కూడాను చేసుకునేటువంటి ప్రయత్నాలు ముమ్మరం చేస్తుంటారు. ఆకస్మికంగా దైవ దర్శనాదులు మొదలైనటువంటి అన్నీ కూడాను చేసి ఉత్సాహంగా ఉల్లాసంగా కాలం గడుపుతుంటారు. ఆర్థికపరమైనటువంటి ఎలాంటి ఇబ్బందులు అనేటువంటి లేకుండా ముందుకు సాగుతారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.